నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలోని NTR కాలనీ నందు నేడు టీడీపీ పార్టీ సృష్టికర్త, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అయిన స్వర్గీయ నందమూరి తారక రామారావు భారీ విగ్రహ ఆవిష్కరణ నేడు వెంకటగిరి నియోజకవర్గ MLA కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. NTR విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా 6వ వార్డు టీడీపీ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన సభకు TDP youth leader KVK Prasad అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు అప్పట్లో NTR చేసిన సేవలు, ఇప్పుడు ఏపీ సీఎం చంద్రబాబు పాలనలో వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తున్న కురుగొండ్ల రామకృష్ణ సేవలను కొనియాడారు. అనంతరం MLA కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ 6వ వార్డు ప్రజలకు క్షణక్షణం అందుబాటులో ఉంటూ 16 కోట్ల రూపాయలతో 6వ వార్డును అభివృద్ధి చేస్తున్న ఈ వార్డు కౌన్సిలర్ శ్రీ రామదాసు లక్ష్మీదేవి, పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి గంగాధర్లు ఈ విగ్రహ ఆవిష్కరణ కొరకు అహర్నిశలు కృషి చేశారని అన్నారు. అంతేకాకుండా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను తెలుపుతూ మరలా 2019 ఎన్నికలతో మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించడానికి వార్డు ప్రజలందరూ మరలా 2019 ఎన్నికలతో మీకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించండి అని వార్డు ప్రజలను కోరారు.
ఎన్టీ రామారావు గారి ముందు ఎవరైనా అబద్ధం మాట్లాడినా, ఎవరైనా అతిగా మాట్లాడినా విపరీతమైన కోపం ఆయనకి. రాజకీయాల్లో చాలా మంది అన్నారు, ముక్కుసూటి వ్యక్తి, విపరీతమైన కోపమైన వారు, ఆయన రాజకీయాల్లో సెట్ గారు అని. ఆయన కోపం ఎక్కువే. ఎవరి మీద? పేద ప్రజల మీద ఎవరన్నా కూడా అజమాయిషి చలాయిస్తే విపరీతమైన కోపం ఎక్కువ ఎన్టీ రామారావు గారికి.
కోపం ఎక్కువే. ఈ రాష్ట్ర ప్రజలు ఆయన నమ్మి ముఖ్యమంత్రి చేసిన దానికి నాయకులు ఎవరన్నా లాభం చేసుకుంటే ఆయనకి విపరీతమైన ముక్కోపి. అదేవిధంగా మీరు గమనించినట్టయితే మన MLA గారు కూడా విపరీతమైన కోపం. ఎవరి మీద? పేద ప్రజలు ఎవరైతే పేద ప్రజల్ని 10 సార్లు తిప్పించుకొని పని చేయకపోతారో అధికారుల పైన విపరీతమైన కోపపడతారు.
గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని భుజాన వేసుకుని తనకంటూ ఒక ప్రత్యేకత సాధించుకున్నటువంటి మన సోదరుడు మా గంగాధరరావు గారు, వారి సతీమణి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే సోదరుల ద్వారా ఆలోచించండి, 35, 36 సంవత్సరాల తెలుగుదేశం పార్టీ కాలంలో మన వెంకటగిరి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అతిపెద్ద భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఘనత వారి దంపతులది. వారికి మనందరూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభిమానులు, NTR Nandamuri అభిమానుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను సోదరులారా.
అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహ ప్రతిష్ట ఇవాళ జరగడం మన అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీని బీసీ వర్గాల కోసం మరియు పేదవారి కోసం పెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
తలకి తలపాగా చుట్టుకొని హెలికాప్టర్లో దిగి డైరెక్ట్ అటు రోడ్డు క్రాస్ రోడ్డు పక్కన వచ్చి NTR కాలనీకి శంకుస్థాపన చేశారు. ఆ NTR గారి విగ్రహాన్ని ఈనాడు NTR కాలనీలో మన MLA గారి నాయకత్వాన కౌన్సిలర్ గారు స్థాపించడం చాలా గొప్ప విషయం. ఆ ఘనత వారికే దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
భారతదేశ పార్లమెంట్ లో ప్రతిపక్షం గల ఏకైక పార్టీ ఏదన్నా ఉందంటే అది తెలుగుదేశం పార్టీయే. ఆ విజృంభించిన నాయకుడు మన ఎన్టీ రామారావే. అదొకటి. ఇంకొక చరిత్ర ఏంటంటే భారతదేశంలో స్త్రీలు గౌరవించేది లేదు, స్త్రీలకి ఆస్తి హక్కు కల్పించేదే లేదు. మొట్టమొదట భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో స్త్రీకి సమాన హక్కు ఆస్తిలో కల్పించి స్త్రీని గౌరవించిన వ్యక్తి మన ఎన్టీ రామారావు గారు. ఎందుకంటే దీని తర్వాత భారతదేశం మొత్తం మీద స్త్రీకి సమాన హక్కు కల్పించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు కల్పిస్తే ఆ రోజు ఒక అధ్యయనం చేసి ఎన్టీ రామారావు గారు ఎస్సీ ఎస్టీ ఉద్యోగ బ్యాక్వర్డ్ పోస్టులు చాలా ఖాళీగా ఉన్నాయి, దీనికి కారణం ఏంది అని తెలుసుకుని ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవాలని ఎస్సీ ఎస్టీ పిల్లల హాస్టల్ ఏర్పాటు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరన్నా ఉండారంటే అది మన ఎన్టీ రామారావే.
మీలో మీకు తెలియకపోయినా కానీ ఆ రోజు నన్ను శాసనసభ్యుని చేశారు. అయితే ఆ రోజు పార్టీ రాలేదు. 14 వరకు 5 సంవత్సరాలు అపోజిషన్లో పోరాడాం. 14లో కూడా మీరు మీ బిడ్డగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా గెలిపించారు. ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత మరి ఒక్క గంట కూడా టైం వేస్ట్ చేయకుండా మన నియోజకవర్గంలో మున్సిపాలిటీలో కానీ, మండలాల్లో కానీ, గ్రామ పంచాయతీల్లో కానీ అన్ని దగ్గరలో కూడా ఎక్కడైతే ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక ప్రణాళిక తయారు చేసుకొని ప్రతి గ్రామంలో కూడా పనిచేస్తాం. ఆ రోజు 200 రూపాయలు పెన్షన్ ఇస్తుంటే మన ముఖ్యమంత్రి పాదయాత్ర అప్పుడు కష్టాలు చూసి 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పని నిర్ణయించారు. రైతు రుణమాఫీ చేశారు, చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రం విభజన జరిగింది. విభజన జరిగి ఉన్నటువంటి ఆస్తులు అంతా కూడా తెలంగాణకు పోయి అప్పులు మనకు వచ్చాయి. అయితే ఏమైతే చెప్పారో పెన్షన్ కానీ రైతు రుణమాఫీ కానీ బ్యాంకులు కూడా సహకరించాల. ఇదంతా కూడా అందరూ అసాధ్యం అన్నారు. ఎవరైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడో ఆ రోజు 1000 రూపాయలు ఇవ్వడం అసాధ్యం, రైతు రుణమాఫీ అసాధ్యం అన్నారు. దాన్ని సాధ్యంగా 1000 రూపాయలు పెన్షను, 24,000 కోట్లు రైతు రుణమాఫీ చేశాం. అది కూడా ఇంకా 2 విడతలు ఇవ్వాలి. దాన్ని కూడా ఈ నెలాఖరు లోపల ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళా పెద్దవాళ్ళు మాకు 1000 రూపాయలు కాదు, మందులకు 600 అయిపోతుంది అని చెప్పి అడిగితే ఈరోజు మన ముఖ్యమంత్రి గొప్ప మనసు చేసుకొని 2000 చేశారు. పేదవాళ్ళు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, ఏ విధంగా ఆదుకోవాలని చెప్పి ఆలోచించి పేదవాళ్ళని అన్ని రకాలుగా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు 5 కోట్ల మందికి ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ కట్టి యాక్సిడెంట్ అయితే 5 లక్షలు, సాధారణ మరణం అయితే 30,000 ఇచ్చే విధంగా మరి ఈరోజు ఏర్పాటు చేశారు. అయితే సాధారణ మనం 30,000కి 50 సంవత్సరాల లోపల చనిపోతున్నారు చాలామంది. మేమంతా చెప్పాం, 50 సంవత్సరాల లోపల చనిపోతున్నారు, ఆ తల్లికి ఇద్దరు బిడ్డలు ఉంటున్నారు, మనం ఏదైనా ఆ యాక్సిడెంట్లో 5 లక్షలు ఇస్తున్నాము, మరి దానిలో సగమైనా ఇస్తే బాగుంటుంది సార్ అంటే దాన్ని కూడా ఆలోచించి ఈరోజు సాధారణ మరణం అయితే కూడా 2 లక్షలు ఇస్తా ఉన్నాం. ఈ విధంగా చాలా మందిని ఆదుకుంటున్నాం. ఆ తల్లి ఆ బిడ్డలు తీసుకొచ్చి ఆ 2 లక్షలు తీసుకుందంటే మనం చాలా అదృష్టవంతులు. ఈ టైంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్నాం. మన సొంత డబ్బు అయితే అంత ఇచ్చి ఆదుకోలేం. ఈరోజు ఒక సేవ చేసే అవకాశం కలిగింది కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా ఎంతోమందికి సేవ చేస్తాం. అదేవిధంగా ముఖ్యమంత్రి నిధి ఎవరికి తెలియదు. ఈరోజు ఈ 2014 నుంచి ఈ రోజుటి వరకు 7 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి నిధి తీసుకొచ్చి ఇచ్చాం. మీరు ఇచ్చినటువంటి బిల్లుల్ని తీసుకెళ్లి ముఖ్యమంత్రి సంతకాలు పెట్టించి మరి మనకు డబ్బులు కూడా తెచ్చిచ్చాం పేదవాళ్ళకు. అందుకే ఆలోచించి ముఖ్యమంత్రి ఎవరికి కూడా పేదవాళ్ళకి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతోనే ఈరోజు స్థలం ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు ఇచ్చాం, స్థలం లేనటువంటి వాళ్ళకి ఈరోజు తిరుపతి బైపాస్లో ఇల్లు కడతా ఉన్నాం. అది ఎవరు నిజమని చెప్పి అనుకోలే, ఇది ఒక కళ అనుకున్నారు. మేము చెప్తుంటే అవి వస్తాయా సస్తాయని చాలా మంది అన్నారు. ఈరోజు దాన్ని మరి కళ కాదు, ఇది నిజమని చెప్పి ప్రూవ్ చేశాం. ఆగ మేఘాలుగా కట్టి ఇప్పటికీ 3 దఫాలు 3 డ్రాలు తీసి మరి ఆ డ్రా కూడా ఎవరైతే మహిళ ఉంటుందో వాళ్ళ దగ్గరనే మరి ఎత్తిచ్చి అప్పటికప్పుడే సెల్ ఫోన్లో వాళ్ళకి ఏ ఫ్లోర్లో ఏ ప్లాట్ అలాట్ అయిందని కూడా వెంటనే వచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాం. ఏమంటే మరి మహానాయకుడు ఎన్టీ రామారావు పెట్టినట్టు పార్టీ ఇది. ఈ పార్టీలో మరి ఆయన ఆశయాలు ఆయన రోజు లేకపోయినా మన ముఖ్యమంత్రి ప్రతి ఒక్కటి కూడా ఆయన ఏమైతే చెప్పున్నాడో అవే ఈరోజు తూచా తప్పకుండా చేస్తున్నాడు. కూడు గుడ్డ గూడు. అందుకని ఈరోజు మీకు రేషన్ ఇస్తుంటే ఆ రేషన్లో కూడా 2 రూపాయలు కిలో బియ్యం అయితే ఒక్క రూపాయి అందులో కమిషన్ ఇస్తున్నాడు. వాళ్ళకు కూడా బాధపడతా ఉంటే ఎప్పుడు లేని విధంగా ఈరోజు 2 రూపాయలు తీసుకున్నటువంటి రైస్లో 1 రూపాయి కమిషను ఆ డీలర్కి ఇస్తున్నాం.
ఆ వాళ్ళు కూడా ఆదుకోవాలి, వాళ్ళ కుటుంబాలు కూడా అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్క మరి వర్గాల్ని అన్ని కులాలు మతాలు లేకుండా కార్పొరేషన్లు పెట్టి ఈరోజు ఏదైనా ఆదుకుంటుందంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఆలోచించి ఈరోజు అప్పుల్లో ఉన్నాం, మన నడి రోడ్లు పడేశారు, ఎట్లయినా కానీ ఆదుకోవాలి, మనం ఏ విధంగా చేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి బస్సులోనే ప్రయాణం చేసి బస్సులోనే పడుకున్నాడు. మనకి అక్కడ బిల్డింగ్లు లేవు, కొద్ది రోజులు బస్సులోనే ఉండి రాజధానిలో జరిపించినాడు. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఈరోజే మరి మనకి పుట్టిన బిడ్డ ఇప్పటికీ మనకి 4 సంవత్సరాల బిడ్డ, 5 సంవత్సరాలు అవుతా ఉంది. మనం పెంచుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మన ముఖ్యమంత్రి మీద ఒక నమ్మకం ఉంది, బయట దేశాలలో వచ్చి పరిశ్రమలు పెట్టే అవకాశం ఉంది. అదే జైలుకు పోయి ఐఏఎస్ వాళ్ళని జైలుకు పంపించి ఆయన శుక్రవారం మీ బోన్లో నిలబడుకొని అలాంటి వాళ్ళు చూసి ఎవరు నమ్మరు. కాబట్టి మన బిడ్డల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు మా స్వార్థం కాదు. ఎవరైతే అందుబాటులో ఉండి పనిచేస్తారో వాళ్ళే కావాలి, ఆ ప్రభుత్వం కావాలి. మీరందరూ కూడా ఆలోచించండి, మా స్వార్థం కాదు. మేము కూడా మీ బిడ్డగా, మీ ఇంట్లో అన్నగానో తమ్ముడుగానో ఈ రాష్ట్రంలో పెద్ద బిడ్డగా ముఖ్యమంత్రి చెప్తే ఈ నియోజకవర్గంలో మీ బిడ్డగా నేను పనిచేస్తా ఉన్నా. ఎవరు కూడా చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ నేరుగా వచ్చి అయ్యా ఇదేంటే నేను వెంటనే స్పందించి పనిచేస్తా ఉన్నాం. ఈరోజు నెల్లూరు నుంచి ఒక ఆయన ఇంపోర్ట్ అవుతున్నాడు, రాకూడదని చెప్పలేదు, కానీ ఇక్కడ దగ్గరలో ఉండి చేసుకోవడం మంచిదా, దూరం పోవడం మంచిదా అని చెప్పని కూడా మీరే ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే నేను అహర్నిశలు ఇక్కడే ఉంటూ ఎక్కడెక్కడ ఏం కావాలో మరి ఉదయంతో వచ్చి కౌన్సిలర్లు చేయాల్సిన పనులు మేము కూడా చేస్తా ఉన్నాం. ఏ వార్డులో ఏముంది ఏమి లేదు చూసుకొని కమిషనర్ చెప్పి పనిచేసినటువంటి సేవకుడిని మీకు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మీరందరూ కూడా దయచేసి మళ్ళా అవకాశం ఇస్తే మీకు సేవకుడిగా మీ బిడ్డగా పనిచేస్తారు కానీ మరొకటి కాదు. దీనికి NTR కాలనీ నుండి కూడా వస్తూ ఉంది, మనం విగ్రహం పెడితే బాగుంటుందని చెప్పి సోదరుడు గంగాధర్ అన్నాడు. వెంటనే పెట్టమని చెప్పి చెప్పా. మన లేనటువంటి బాధ కూడా ఉంది. అయితే రేపు కూడొస్తుంది కాబట్టి ఈ రోజే మనం ప్రారంభించుకోవాల్సి వచ్చింది. అందుకని ఈ రోజు లేకపోయినా కానీ ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. 2015లో మన ముఖ్యమంత్రి వర్షాలు ఆ రోజు ఇక్కడికి తీసుకొచ్చాం, ఇదే రోడ్లో పోయాం. ఈ రోడ్లో పోతే మరి కాలువలు లేవు, నీళ్లు వెళ్ళలేకపోతున్నాయి, అన్ని అవస్థలు చూశారు. చూసి ఆ రోజే దీన్ని అంతా కూడా సైడ్ డ్రైన్స్ కానీ రోడ్లు కానీ మొత్తం ఇస్తామని చెప్పారు. అయితే ఈరోజు ఒక ప్యాకేజ్ ఇచ్చారు. ఆ ప్యాకేజీలో మనకి ఒక 30-40 కోట్లు వచ్చింది. ఈ వార్డుకి 16 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. దాన్ని కూడా శంకుస్థాపన రేపు ఎల్లుండో చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడే మాట్లాడా, అగ్రిమెంట్ కాలేదన్నారు. అగ్రిమెంట్ అయిన వెంటనే శంకుస్థాపన చేసి పనులు కూడా ప్రారంభిస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆ మహానాయకుడు మరి ఆయన విగ్రహ ఆవిష్కరణ చేయడం కూడా నా చేతుల మీదుగా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన ఆశయాలు, ఆయన ఆలోచన, మరి గతంలో ఢిల్లీలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా రామకృష్ణ చెప్పాడు. ఈరోజు తెలుగు వాళ్ళకు గుర్తింపు వచ్చిందంటే మరి స్వర్గీయ ఎన్టీ రామారావు వల్ల వచ్చింది, కానీ ఇంకొకరి వల్ల కాదని కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మీరు కూడా మరి మాకన్నా బాగా తెలుసు మీకు కొంతమందికి పెద్దవాళ్ళకి మరి ఎన్టీ రామారావు చేసినటువంటి పనులు కానీ ఇప్పుడే ఈ సినిమాలో కూడా అన్ని చూస్తా ఉన్నారు. మహానాయకుడు టిక్కెట్లు కూడా రోజుకి మనం 400 టికెట్లు ఇస్తా ఉన్నాం. అందరూ కూడా పోయి చూడాలని చెప్పి ప్రతి ఒక్కరికి మరి సోదరులు అడిగితే ప్రతి సినిమాకి 200 టికెట్లు, 150 టికెట్లు పంపిస్తా ఉన్నాం. ఇంకా మరి అది 2-3 రోజులు ఉంటుందేమో. ఈ 2-3 రోజులు అందరూ కూడా ఆ సినిమా చూసని కూడా తెలుసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ఈ వార్డులో కష్టపడేటువంటి వాళ్ళు పాముల మునీంద్ర, దొంతు శ్రీనివాసులు, అదేవిధంగా మలవత్తు బాబు, కయ్యూరు కిరణ్, నూకల శివ, బుడిచెర్ల సుబ్బరాయులు, కె తేజ, మేరువ సాంబశివయ్య, భీమిశెట్టి వీరాస్వామి, డి సుబ్రహ్మణ్యం, సో వెంకటరత్నం, ఇంకా ఇంతియాజ్ ఇమాం బాషా, ఇంకా వీళ్ళంతా అందరూ ఉన్నారు. ఈ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వీళ్ళందరూ కూడా కష్టపడి మరి విగ్రహ ఆవిష్కరణని మరి పెట్టిన దానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి వాళ్ళని మేము ఎప్పుడూ మర్చిపోం. మరి వాళ్ళు కూడా సేవా దృక్పథంతోనే ఈరోజు చేయడం జరిగింది. మన NTR కాలనీ పేరు ఉంది కాబట్టి విగ్రహ ఆవిష్కరణ చేయాలని పట్టుదలతో మరి తమ్ముళ్ళందరూ కూడా కలిసి కట్టుగా పనిచేశారని చెప్పని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ విధంగా ప్రతి వార్డులో ముందుకు వస్తే మనం దేనైనా కానీ పిండి చేయొచ్చు, కొండనైనా పిండి చేయొచ్చు. నా వంతు నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అన్ని పనులు చేసేదానికి సిద్ధంగా ఉన్నానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీ ఇంట్లో ఒక చిన్న కష్టం అంటే కూడా దానిలో కూడా పాలు పంచుకునే అవకాశం నాకు కల్పించారు. మేము కూడా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం, జై జన్మభూమి.